So guthasukenderreddy గారు, గుడ్ మార్నింగ్.
అయ్యా నమస్కారం. నమస్కారం.
ఎక్కువ దూరం ట్రావెల్ చేయగలమా దీంట్లో?
చేయొచ్చు. ఇప్పుడు నేనైతే రోజు మూడు నాలుగు వందల కిలోమీటర్ తిరుగుతాను. కాకపోతే సీట్లు అంత కన్వీనియంట్ గా ఉండవు.
Okay
ఎందుకంటే నార్మల్ వెహికల్ కును బీపీ వెహికల్ కు ఇన్సైడ్ స్పేస్ తగ్గుతుంది.
okay okay
Any vehicle, any bullet proof vehicle.
So almost Nalgonda జిల్లాలో నక్సలైట్ల ప్రాంతం అని అందరికి తెలిసిందే. ఫస్ట్ నుంచి కూడా మీకు కొంచెం త్రిప్ట్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ నుంచి కూడా బుల్లెట్ ప్రూఫ్ యూజ్ చేస్తుంటారా లేకపోతే?
లేదండి, నాకు మాధవరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇచ్చారు గవర్నమెంట్.
Okay okay okay
ఆయన తర్వాత నా నన్ను టార్గెట్ చేశారు. అయితే అంతకుముందే నైన్టీ సిక్స్ లో నేను ఆంధ్రప్రదేశ్ డైరీ చైర్మన్ ఉంటే నా ఇల్లు బ్లాస్ట్ చేశారు ఊర్లో.
okay
two thousand sixth జనవరి రెండోసారి బ్లాస్ట్ చేసినారు.
okay ఓ guthasukenderreddy గారి ఇల్లు వచ్చింది. అమ్మా, ఇంత ఇంత వెయిట్ ఉంది సార్ డోరు.
ఏ బేబీ అది దాన్ని
కాదు సార్, ఇది ఆల్మోస్ట్ ఒకళ్ళు ఓపెన్ చేయాలంటే కష్టం
ఇది చెయ్యో ఏదో పడదే ఆడిపోయి.
అంతే సార్. ఆల్మోస్ట్ ఎంత ఉంటుంది వెయిట్? ఒక యాభై అరవై కేజీలు ఉంటుందా?
ఫోర్ మొత్తం టోటల్ వెహికల్ ఫోర్ టన్స్ ఉంటుంది.
ఫోర్ టన్స్ ఇది.
One ton more than normal vehicle almost.
Okay, So వెనక ఒకటి ఇది వచ్చేస్తుంది షీట్.
ఈ షీట్ కూడా బుల్లెట్ ప్రూఫ్
సో ఓకే, గ్లాసెస్ ఒకటి, బాడీ కూడా బుల్లెట్ ప్రూఫ్ మొత్తం.
అంటే ఎవ్రీథింగ్, బాడీ కూడా.
ఓకే, సో మామూలుగా అయితే ఇప్పుడు ల్యాండ్ క్రూజర్ ఒక రెండు కోట్లు ఎంత ఉంటుంది కాస్ట్.
ఇది త్రీ క్రోర్స్ అని చెప్పారు వాళ్ళు. గవర్నమెంట్ ఒకటేసారి ఉన్నాయి కదా.
ఓకే, kcr గారు ఉన్నప్పుడు ఆర్డర్ ఇచ్చింది ఇవేనా?
ఇవే ఇరవై రెండు వెహికల్స్ అప్పుడు ఇచ్చారు.
ఓకే.